ఒక గ్రామం దగ్గరలోని పెద్ద వనంలో అనేక రకాల పక్షులు జీవించేవి. ఆ పక్షులు ప్రతిరోజు ఆహారం కోసం చాలా దూరం వెళ్ళాల్సి వచ్చేది. ఎండాకాలంలో గింజలు, పండ్లు దొరకక ఇబ్బందులు పడేవి. అప్పుడు వాటిలో ఒక తెలివైన చిలుక ఇలా చెప్పింది, మనమంతా కలిసి ఏదైనా పని చేద్దాం. మనం తినడానికి మాత్రమే కాకుండా ఇతరులకు కూడా ఆహారం అందించగలిగితే మనం సుఖంగా జీవించగలం. అది విన్న పావురం చెప్పింది, మన వనానికి దగ్గరలో ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో రైతులు, కార్మికులు ప్రతిరోజు కష్టపడి పనిచేస్తారు. వారికి సరసమైన ధరల్లో మంచి ఆహారాన్ని అందించగలిగితే మనకు ఆహారం వస్తుంది, వారికి కూడా సౌకర్యం కలుగుతుంది. అలా అన్ని పక్షులు కూర్చొని ఒక నిర్ణయం తీసుకున్నాయి. వనంలోని పెద్ద చెట్టు కింద పక్షుల టిఫిన్ సెంటర్ మరియు రుచికరమైన వంటకాలు షాప్ను ప్రారంభించాయి. ప్రతి పక్షి తనకున్న ప్రత్యేకతను ఉపయోగించుకుంది. కోయిల మధురమైన స్వరంతో కస్టమర్లను ఆహ్వానించేది. పక్షులు దోశలు, బోండాలు తయారు చేసి అందరికీ వడ్డించేవి. గువ్వలు రకరకాల వంటకాలను తయారు చేసేవి. కాకి లెక్కలు చూసుకునేది. నెమలి ఉరివిప్పి నాట్యం చేస్తూ కస్టమర్లను అలరించేది. గుడ్లగూబ రాత్రిపూట కాపలా కాస్తూ క్రమశిక్షణగా చూసేది. కొంతకాలం గడిచిన తర్వాత పక్షులు చేసిన టిఫిన్లు మరియు రుచికరమైన వంటకాల పేర్లు దూర దూరాలకి వ్యాపించింది. గ్రామస్తులు పొలాల్లో పనిచేయడానికి వెళ్ళే ముందు అక్కడి ఆహారం తినటం అలవాటు చేసుకున్నారు. రొట్టెలు, పండ్ల రసాలు, పక్షులు చేసిన రుచికరమైన వంటకాలు అందరికీ నచ్చాయి. చిన్నపిల్లలు ప్రత్యేకంగా ఆ పక్షుల దగ్గరికి రావడం, పక్షులతో ఆడుకోవడం మొదలుపెట్టారు. ఇదంతా చూసిన ఒక రైతు ఆశ్చర్యపోయాడు. ఒకరోజు అతను పక్షులను పిలిచి ఇలా అడిగాడు, మీరు చిన్న పక్షులే కదా, ఇన్ని టిఫిన్లు మరియు రుచికరమైన వంటకాలను ఎలా చేయగలుగుతున్నారు? అప్పుడు చిలుక చిరునవ్వుతో సమాధానం ఇచ్చింది, రైతన్న, ఒక్కొక్కరం ఒంటరిగా ఏమీ చేయలేం. కానీ అందరం కలిసి పనిచేస్తే ఎంత పెద్ద పని అయినా సులభమవుతుంది. ఇదే మాకు తెలిసిన రహస్యం. రైతు ఆ మాట విని ఎంతో ఆనందపడ్డాడు. నిజమే, మనిషి కానీ పక్షులు కానీ ఐకమత్యంతో కలిసి పనిచేస్తే సుఖంగా జీవించవచ్చు అని తనకు తాను అనుకున్నాడు. రోజులు గడుస్తున్న కొద్దీ పక్షులు చేస్తున్న టిఫిన్లు మరియు రుచికరమైన వంటకాల షాపు మరింత అభివృద్ధి చెందింది. పక్షులు సంపాదనలో కొంత భాగాన్ని గ్రామంలోని చెరువు శుభ్రం చేయడానికి, కొత్త మొక్కలు నాటడానికి వినియోగించాయి. దీనివల్ల గ్రామం మరింత సుందరంగా మారింది. గ్రామస్తులు పక్షులను ఎంతో గౌరవించారు. కథలో నీతి: ఒక్కరితో సాధ్యం కాని పని అందరూ కలిసికట్టుగా శ్రమిస్తే సులభంగా సాధ్యమవుతుంది. ఐకమత్యం, కృషి మనిషిని మాత్రమే కాదు, ప్రతి జీవిని అభివృద్ధి చేస్తుంది.